Welcome to our channel Preethi Allagadda. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇప్పుడు మీకు చూపించడానికి వెళ్తుంది బెలూన్ గృహాలకండి. చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే వీడియోని చూడండి. మనము ఆహా యాగంటి నుంచి బెలూన్ గృహాలకి వెళ్తున్నామండి. దగ్గరే అక్కడి నుంచి అక్కడికి మనం వెళ్తున్న దారిలో ఈ రిజర్వేర్ అనమాట. ఈ రిజర్వేర్ ఉందండి, చాలా పెద్దది. దీంట్లో కొన్ని ఇల్లు కూడా మునిగిపోయి కొన్ని బిల్డింగ్ కొన్ని ఇల్లు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే మనమైతే బెలూన్ గృహాలకు వెళ్తున్నాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. బెలూన్ గృహాలండి, బెలూన్ గృహాలకు వచ్చి స్టార్ట్ అయ్యామండి. మనం పైన నుంచి మనకి మనం చూసాం కదా, బావిలాగా ఉంటుంది. ఆ బావిలాగా ఉన్నదాన్ని మనం కిందకి వెళ్తున్నాం లోపలికి. లోపలికి వెళ్ళేటప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదనమాట. స్కిప్ చేయకుండా చూడండి. ఎండింగ్ మీకు చాలా ఇంట్రెస్టింగ్గా చూసే చూసేవి గృహలో కనిపించేవి ఉంటాయి. అవి వీడియోలు ఉంటాయి. మీరు స్కిప్ చేశారంటే మిస్ అయిపోతారండి.
కాబట్టి నేను స్టార్టింగ్ నుంచి పెట్టానమాట. మీరైతే స్కిప్ చేసి స్కిప్ చేయకుండా చూస్తే మటుకు చాలా బాగుంటుంది. ఇది చాలా దూరం ఉందండి. మేము దూరం వెళ్తామా లేదా అన్న డౌట్లో కూడా ఉన్నాము. కాబట్టి పిల్లలు వద్దు, లోపల కొంచెం గాలి ఆడడం కష్టంగా ఉంటుంది, చిన్న చిన్నవి నడవడానికి కూడా కొంచెం రాళ్ళు అలా ఇలా ఉంటాయని చెప్పేసి చూ వెళ్తూ ఉంటే అర్థమవుతుందండి. ఇక్కడ నుంచి లోపలికి కనిపిస్తున్నాయి మనకి గృహాలు అనేది. కొంచెం ముందుకు వెళ్ళాక ఏంటంటే ఇంకా చాలా వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ వెళ్ళలేము అని అనిపిస్తుంది అనమాట. పెద్దవాళ్ళైతే రాలేరండి, ఏమైనా కొంచెం ఎనర్జీగా వెళ్ళే వాళ్ళైతే, ఇంట్రెస్టింగ్గా వెళ్ళే వాళ్ళైతే వెళ్ళొచ్చు అనమాట. మా మమ్మీ, మా పెదమ్మ, చిన్నపిల్లలు, హన్షిత వీళ్ళైతే మేము తీసుకెళ్ళలేదు. వాళ్ళు కూడా ధైర్యం చేయలేదు రావడానికి. ఇంకా చాలా కిలోమీటర్స్ లోపలికి చాలా కిలోమీటర్స్ ఉంది. అక్కడికి వచ్చేసి వాళ్ళు కొంచెం భయపడ్డారనమాట. లోపల ఎలా ఉంటుందో ఏంటో మేము రాలేమని చెప్పేసి వాళ్ళు స్టాప్ అయ్యారు. మేమైతే స్టార్ట్ అయ్యామండి. మేమైతే వెళ్తున్నాము, వాళ్ళైతే అక్కడే స్టాప్ అయిపోయారు. ఇక్కడైతే మాకు కొంచెం వాటర్ కనిపించాయి, కొంచెం కొలనులాగా. కానీ అక్కడ వాటర్ అనేవి పైకి కనిపించట్లేదు, దగ్గరికి వెళ్ళి చూస్తే కనిపించాయి అనమాట. మేము వాటర్ లేవు అంటే అన్న వాటర్ ఉన్నాయని లాస్ట్ దగ్గరికి వెళ్ళి చూస్తే వాటర్ ఉన్నాయండి దాంట్లో. అక్కడ ఏంటి అక్కడ లైటింగ్? ఎక్కడ వీడియో ఏమో కానీ ముందు మనిషి మనమే నడవలేక
వచ్చి గృహే.
లోపల ఇక్కడ ఇక్కడ నుంచి లోపలికి పోలేకపోతున్నాము, ఎందుకంటే లోపల భయానకర దృశ్యాలు. సో అందుకని ఇక్కడి నుంచి మేము వెనక్కి వస్తున్నాం చెప్పాలా. ఏది కిలోమీటరా గాలి ఆడుద్దా నీకు?
అన్న మనం పోదాం పన్న, వీళ్ళు ఈడ కూర్చుంటారు.
టికెట్ కట్టింది దేనికి మనం?
అన్న వంశీ అన్న మీరు ఆడ కూర్చోండి పెదమ్మా, మేము పోయేసి వస్తాం.
భయం అయితే లేదు కదా. ఆరు వందల మీటర్లు అంటే కష్టమేమో. రమ్మరా కుర్రోనే
ఆ కుర్రోడు రాడు.
వానమిత్ర అంటే ఒక సపోర్ట్ ఉంటే.
Okay super super తెల్లగా తెల్లగా. ఓకే ఉండరా పోలా. ఆంటీ ఏమైనా కనిపించిందా లోపల?
లింగాలు కోటింగాలు
ఎన్ని ఉన్నాయా? చూద్దాం, ఇంకా అలాగే పదపా. ఫ్రెండ్స్, ఇప్పుడు తెలిసిన ముహూర్త కొంచెం దూరంలో మన కోటిలింగాల దగ్గర ఉన్నాము. మన కొద్ది క్షేపంలో అమూల్యమైన ఘట్టాన్ని చూస్తున్నాము. దోయ దావల పార్వతీదేవి ఇక్కడ స్నానం చేసి పూజ చేసుకునే స్థలం ఇది ఫ్రెండ్స్. ఇలా పోతే శివుడికి మార్గము. ఇలా రండి రండి
నీ వాయిస్ చేస్తా.
ఫ్రెండ్స్, ఇంకొంచెం దూరంలో నేను ఇప్పుడు మనం లాస్ట్ ఒక అరగంట నుంచి మనం నడుస్తూనే ఉన్నాం కంటిన్యూగా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మీకోసమే.
చిన్న చిన్న హోల్, ఇది చిన్న హోల్.
ఇది కూడా చిన్న హోల్ అంట, ఇప్పుడే కనిపెట్టారు మా యూట్యూబ్ స్టార్ గారు. ఓకే, ఇక్కడ నుంచి మెట్స్ ఉన్నాయి. ఇక్కడ ఓన్లీ ఒక పర్సన్ మాత్రమే వెళ్ళగలరు, ఇది వెళ్ళలేరు.
ఇవి ఐటమ్స్ ఇవి.
ఇది ఇంకో గుహ. ఇది పార్వతి తర్వాత ఇంకొక లక్ష్మీదేవి ఈ గుహలో ఆ రోజుల్లో పూజ చేసుకునే వాళ్ళు. రైట్, నెక్స్ట్ ఈ గుహ చిరంజీవి రాజు దగ్గరికి కొత్త పుస్తకం. అది కరెక్ట్ ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు చెప్పడం విషయం తోటి ప్రయాణికులు మనకి చెప్పిన విషయం ఏంటంటే ఉయ్యాల నరసింహారెడ్డి అనేటువంటి చిరంజీవి గారు ఆ రోజు ఇక్కడ షూట్ చేశారు ఫ్రెండ్స్. ఈ గుహలోనే కొన్ని రోజుల క్రితం తపస్సు చేసి ఆ సినిమా మీద జ్ఞానం కలిగింది కనుక ఇక్కడ ఆ సినిమా హిట్ అయింది ఫ్రెండ్స్. మన ఆడియన్స్ కూడా చాలా ఆతృతగా ఉన్నారు. ఇప్పుడే మన సాటి సబ్ సాటి సబ్స్క్రైబర్ మన ఫ్యాన్ అనే అతను చూశారు, మనకి చాలా ఆహ్లాదకరమైన విషయం చూశారు కదా. గాలాడదని చెప్పి ఫ్యాన్ పెట్టి ఫ్యాన్ తిరుగుతున్నా. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎంత ఇరుగ్గా ఉంటుందో చూశారు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఫ్రెండ్స్. రైట్, వన్ అవర్ నుంచి కంటిన్యూ నడుస్తున్నాను ఫ్రెండ్స్ మీకోసం ఫ్రెండ్స్.
అసలైన గృహ ఇప్పుడే స్టార్ట్.
ఇక్కడ ఫస్ట్ ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి శివుడు రోజు నడుచుకుంటూ తప్ప నడుచుకుంటే వెళ్ళేవాడు ఫ్రెండ్స్. ఇది చాలా క్లోజ్గా ఉంది ఫ్రెండ్స్. ఓకే, ఇలాంటి ఓన్లీ ఎక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకెక్కడ ఉండవు.
ఇలాంటివి ఎక్కడ ఉండవు చూడాలి. బిల్డింగ్ గృహాలు.
బెల్ల బెల్లం గృహ ఇవి ఫ్రెండ్స్. ఇక్కడికే ఫ్రెండ్స్ లాస్ట్ సార్ మన సిటీ అనుష్క దగ్గరికి అవుతారు ఫ్రెండ్స్. అరుంధతి సినిమా తీసే టైంలో ఈ ప్లేస్ నాకు చాలా నచ్చినట్టు సంగీత వర్గాలు చెప్పారు friends.
No friends.
No friends, no friends అంటే కుదరదు ఫ్రెండ్స్.
మాయా మందిరం.
మాయా మందిరం ఫ్రెండ్స్, లోపలికి పోను పోను చూడండి ఫ్రెండ్స్.
ఇటు పోతే పాతాళ, ఇటు పోతే మాయా. ఇటు పోతే పాత వస్తుంది. అటు వచ్చేసి మనం ఫస్ట్ అయితే పాతాళ మందిరానికి వెళ్దాం.
మాయా మందిరం. పాతాళ మందిరం ఇక్కడ నేను చెప్తున్నా ఫ్రెండ్స్, ఇక్కడ సిగ్నల్ లేదు ఫ్రెండ్స్. లాస్ట్ రిటర్న్ వెళ్ళేటప్పుడు మా సబ్స్క్రైబ్ మా సంబంధం లేదు, మేము వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఇదివరకు రిటర్న్లో వెళ్ళేటప్పుడు మా సబ్స్క్రైబ్తో మా సంబంధం లేదు, మేము వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఇదివరకు ఇగో my God, ఎవరైనా ఉండరా లోపల? ఓ స్లో స్లో స్లో, జాగ్రత్త. చిన్న ఓ వచ్చేసాము, almost reached friends. This is Patala Ganga. చూడండి, ఒకటిన్నర గంట నిరీక్షణ తర్వాత ఫ్రెండ్స్ పాతాళ గంగ నిరీక్షించాం ఫ్రెండ్స్. మా సబ్స్క్రైబర్ వెనక్కి ఇరుక్కుపోయారు ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, రండి మేడం. అన్న అయిపోయిందా? చాలా ఇక్కడ మళ్ళీ డెమో ఉంది, మళ్ళీ పది నిమిషాలు గాలాడదు మాకు,
అన్నా నువ్వు ఆపే.
మళ్ళీ మా డెమో ఉంది ఇక్కడ.
ఈ మంచి ఇస్తాడు.
అన్న మా యూట్యూబ్ ఛానల్ వస్తుంది, ఓకేనా?
యూట్యూబ్ ఛానల్ పేరు.
పేరు చెప్పు, పేరు చెప్పు.
ప్రీతి అరగంట.
ప్రీతి. ఇదిగోండి ఫ్రెండ్స్ శివాలయం, ఫోన్ లోపల పెట్టి నాకు సంబంధం లేదు ఫ్రెండ్స్.
దాంట్లో
అదిగోండి ఫ్రెండ్స్, అదిగోండి జలపాతం అక్కడి నుంచి వస్తాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ శివుడు భక్తురాలు ఫ్రెండ్స్. ఇదిగోండి ఈమె, ఆమె అయితే యూట్యూబర్, వాళ్ళ నాన్నగారు. అదిగో టీ కూడా అవుతుంది.
అన్న ఇటు సైడ్ నుంచి వస్తుంది, ఇటు సైడ్ నుంచి వస్తున్నాయి.
కాదు నాన్న, ఇంకే ఇంకొకటి ఇగో అక్కడి నుంచే ఇటు వస్తే తిరిగి వస్తుంది.
ఆ ఫోన్ బట్టి ఫోన్ చేస్తుంది.
సరే వెళ్ళి పైకి వెళ్ళిపో. అది ఎట్లా తీసి చేతులు పెడితే
నీళ్ళు ఎత్తి చల్లుతాను నా పాతాలు.
నీళ్ళు నీళ్ళు నెత్తిన చల్లుకోవాలంటే ఫ్రెండ్స్, చల్లుకున్నాం ఫ్రెండ్స్.
నాకు నాది
ఓకే, ఇప్పుడు మా యూట్యూబర్ వచ్చారు, మా YouTube.
ఓ డాడీ ఇదా
Okay
చేపలు ఉన్నాయి ఇంట్లో.
right right.
ఒకసారి ఇది బిల్డింగ్ హాల్లో చాలా దూరం ఒక వన్ కిలోమీటర్ వచ్చాక ఇదైతే మనకు వస్తుంది శివలింగము. ఇక్కడ నేమ్ వచ్చేసి పాతాళ గంగ. చాలా అంటే చాలా బాగుంది. గృహాలంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా బిల్డింగ్ గుహలకు రావచ్చు. Super, thank you.
ఇదే అండి కోటిలింగాలు. మనం వచ్చేసాం అనమాట, రీచ్ అయ్యాము. చాలా దూరం ఉంది, రావాలంటే కొంచెం కష్టమేను. గాలి గాలి ఆడదు, చాలా చెమట అంతా, కానీ రావచ్చు అనమాట. లాస్ట్ ఇదే మనం కోటిలింగాలు అని చెప్పాం కదా, ఇదేనండి కోటిలింగాలు. అన్నీ ఇలా ఉంటాయి. కోటిలింగాలు ఉన్నాయని చెప్పారు, ఎక్కడ ఉన్నాయి ఏంటి అని అనుకుంటే లింగాలు అనమాట. ఇవే అండి ఆ కోటిలింగాలు, ఈ షేప్లో కనిపిస్తుంటాయి. కొత్తగా ఉంది, ఒక వింతగా ఉందండి, వింతగా చూసినట్లుగా ఉంది, వెరైటీగా. ఇవి కింద కానీ ఇలా అంతా కొంచెం చూడటానికి కొంచెం వింతగా కొత్తగా ఉన్నాయి. సైడ్కి ఇలా అక్కడ ఆ స్పేస్ మాత్రమే అలా ఉందండి.
నెక్స్ట్ మనం మాయమ్మ మందిరానికి వచ్చేసాము.
ఇక్కడ నిలబడితే మాయమైపోతుంది.
అదే మాయ మందిరం అంతేనా?
ఏం లేదు, ఇక్కడ గృహ అంతే అనమాట.
అది క్లోజ్.
ఇక్కడ కూడా ఇలాగే ఉందన్న షేపు. ఆడ కోట్లు ఏ కాదు, కోట్లింగా అండి.
నువ్వు గాలి ఆటలేదు, నువ్వు రాతలే.
ఇవి కూడా
ఇక్కడ లేవులే అట్లా.
లేదు, అవి షేప్ వేర్లబ్బా.
అయ్యగోరా.
అవి వాటర్ పడి వచ్చినట్టున్నాయి ఇవి.
వాటర్ పడి వచ్చినాయి.
ఓకే, ఇదే మాయా మందిరం. Can go.
అన్న, నీకు ఇది చూస్తే మంజుమల్ బాయ్స్ కదా.
అయిపోయిందండి. ఇంకా మనం అయితే ఫినిష్ అయిపోయింది. పైకి వచ్చేసాం. పైకి వచ్చేసాక చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే లోపల చెమటలు గాలి సరిగా ఆడటం లేదన్నమాట. పైకి వచ్చాక ప్రశాంతంగా చాలా హ్యాపీగా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి
అసలు రాలేదులే,
నేను రాలేనని.
రాలేదు రాలే. కావాలంటే బండి తీసుకో అందరూ అంటాడు, నేను నడవను అంటాడు. అలా మామూలుగానే రెండు పది రెండు కిలోమీటర్లు ఉన్న బండి వేసుకోపోదాం అంటాడు.
ఐషు
యాత్ర సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిన సందర్భంగా ధన్యవాదములు.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
Please subscribe, share, comment, like. అంతేనా?
అంతే.
ఓకే.
చాలా బాగుందండి. మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గృహాలు అని ఇంట్రెస్ట్ అనుకుంటే ఇది ఇక్కడ బాగుంటుంది.